మన జీవితంలో నిప్పు, అప్పు, పగ వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మూడు తమంతట తాము తరిగిపోవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును మొదట్లోనే ఆర్పివేయాలి, అప్పును కొద్దిగా ఉన్నప్పుడే తీర్చివేయాలి, పగను సమూలంగా తుంచివేయాలి. వీటిని ఏ మాత్రం మిగిల్చినా అవి పెరుగుతూనే ఉంటాయి. అలాగే తెలివి పరులతోనూ, మూర్ఖులతోనూ, మిత్రులతోనూ, మన యజమానితోనూ, మనకు ప్రియమైన వారితోనూ, మన కారు నడిపే డ్రైవర్తోనూ, మన ఇంటి కాపలా వాడితోనూ, వంటవాడితో, ముఖ్యంగా మీ తమ్ముడితో ఎప్పుడూ స్నేహంగా మెలగాలి. వాళ్లతో ఎప్పుడూ గొడవలకు దిగకూడదు. వాళ్లతో గాని శత్రుత్వం పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడైనా ఎటు నుంచైనా నీకు హాని చేస్తారు. ఒక్కొక్క సమయంలో వాళ్ళు నీ ప్రాణాలను తీయడానికి కూడా వెనుకాడరు. ఎప్పుడూ కూడా శత్రువును చిన్నవాడు అని తక్కువగా అంచనా వేయకూడదు. ఎవరి వెనుక ఎంత బలం ఉందో ఎవరికి తెలుసు? రావణుడు అంతటి వాడే హనుమంతుడిని తక్కువగా అంచనా వేసి చివరికి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. కాబట్టి పైన చెప్పిన వాళ్లతో కాస్త జాగ్రత్త. మిత్రమా, నువ్వు అడుగు ముందుకు వేయగలిగితేనే దూరమన్నది దగ్గరగా మారుతుంది. నీవు చెమటను చిందించగలిగితేనే జీవితంలో దేన్నైనా సాధించగలుగుతావు. నీవు ఎప్పుడూ గెలిచిన వారిని ఆదర్శంగా తీసుకో, కానీ ఓడిపోయిన వారిని అనుభవంగా తీసుకో. అప్పుడే నువ్వు జీవితంలో ఏదైనా సాధించగలవు. నీలో ఏ శక్తి సామర్థ్యాలు లేకున్నా పర్వాలేదు, కానీ సోమరితనాన్ని మాత్రం నీ దరి చేరనీయకు. ఎందుకంటే సోమరిపోతు దేనిని సాధించలేడు. మిత్రమా, ఒక్కటి చెబుతాను, గుర్తుపెట్టుకో. నిన్నటి గురించి భయపడేవాడు నేడు పోరాడలేడు. నేడు పోరాడలేనివాడు రేపు గెలవలేడు. జీవితంలో గెలుపు కావాలి అనుకుంటే భయం వదిలేయాలి. భయం పోవాలంటే పోరాడి తీరాలి. జీవితంలో ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతుంది అని భయపడకు. ఎందుకంటే వెనక్కి లాగబడిన బాణమే వేగంగా ముందుకు వెళ్ళగలదు అనే నమ్మకాన్ని కోల్పోకు. విజయం తప్పకుండా నీదవుతుంది. మిత్రమా, ఈ సమాజంలో అతి ఖరీదైన వస్తువు నమ్మకం. దానిని సంపాదించుకోవడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ పోగొట్టుకోవడానికి మాత్రం ఒక్క క్షణం చాలు. కాబట్టి కంటితో చూడనివి, చెవులతో విననివి ఎప్పుడూ నమ్మవద్దు, ఇతరులకు చెప్పవద్దు. ఎందుకంటే కొంతమంది చెప్పే మాటల వల్ల కొన్ని స్నేహాలు చెడిపోతాయి, కుటుంబ సంబంధాలు తెగిపోతాయి. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, తప్పు చేసిన వాడికి ఒక అవకాశం ఇవ్వు, దానిని సరిదిద్దుకుంటాడు. కానీ మోసం చేసిన వాడికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకూడదు. మరొక్కసారి అలాంటి వాడికి అవకాశం ఇస్తే నీ జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మిగులుస్తాడు. మోసానికి నమ్మక ద్రోహానికి చాలా తేడా ఉంది మిత్రమా. మోసం అందరూ చేస్తారు, కానీ నమ్మక ద్రోహం మాత్రం నువ్వు నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇది గుర్తుపెట్టుకో మిత్రమా. నీ చుట్టూ జనాలు ఉన్నారు అంటే నువ్వేదో చేస్తున్నావు అని అర్థం, నువ్వేదో సాధించబోతున్నావు అని అర్థం. నీ దగ్గర ఏదో ఉంది అనిపించినంత వరకు నీ చుట్టూ చాలామందే జనాలు ఉంటారు. అది డబ్బు అయినా, పేరు అయినా, హోదా అయినా, వీటిలో నీ దగ్గర ఏది ఉన్నా నీ లెవెల్ వేరేలా ఉంటుంది. అది అంతా నాణానికి ఒకవైపు అయితే, నీ చుట్టూ ఎవరూ లేరు అంటే నువ్వేదో సరిగ్గా చేయడం లేదు అని అర్థం, తప్పు చేస్తున్నావు అని అర్థం. నీ చుట్టూ ఎవరూ లేరు అంటే నీ దగ్గర ఏమీ లేదని అర్థం. ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం స్వార్థంతో నిండిపోయింది మిత్రమా. మనిషి చుట్టూ అవసరాలు, ఆ అవసరాల చుట్టూ మనుషులు. కాబట్టి వాళ్ళ అవసరాలు తీరడం కోసం వేషాలు మారుస్తారు, మోసాలు చేస్తారు, నిన్ను వాడుకుంటారు. వాళ్ళ అవసరం తీరిపోయాక నిన్ను వదిలేస్తారు. మిత్రమా, తప్పు చేసి గట్టిగా అరిచినంత మాత్రాన అవతలి వాళ్ళు గెలిచినట్టు కాదు, మౌనంగా ఉన్నంత మాత్రాన నువ్వు తప్పు చేసినట్టు కాదు. ఒక్కటి చెబుతాను గుర్తుపెట్టుకో, క్రింద పడిన రూపాయి బిళ్ళ చేసే శబ్దం క్రింద పడిన 100 రూపాయల నోటు చేయలేదు. శబ్దం చేయనంత మాత్రాన 100 రూపాయల నోటు విలువ తగ్గిపోదు. ఒక్క 100 రూపాయల నోటుతో 100 రూపాయి బిళ్ళలను కొనగలం. అలాగే ఒక వ్యక్తి విలువ అతని మాటల కంటే అతని చేతల ద్వారానే గుర్తించబడుతుంది. మిత్రమా, జీవితంలో సుఖంగా ఉండాలి అంటే మూడు విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, జరిగినది మర్చిపోవాలి. రెండు, జరుగుతున్న దానిని గమనించాలి. మూడు, జరగబోయేదానికి సిద్ధంగా ఉండాలి. మన జీవితం అంతా టీ మరియు బిస్కెట్ లాగా ఉంటుంది మిత్రమా. ఎందుకంటే టీ మరియు బిస్కెట్ నేర్పించే పాఠం ఏమిటంటే, బిస్కెట్ను టీలో లోతుగా ముంచితే కాసేపటికి అది విరిగిపోతుంది. సరిగ్గా అలాగే నువ్వు ఎవరితో అయినా, ఏ విషయంలో అయినా, ఎవరినైనా గుడ్డిగా నమ్మి వాళ్లతో అన్ని విషయాలు చెబితే ఆ తరువాత వాళ్ళు నిన్ను విరిచేస్తారు. కాబట్టి ఒక మనిషిని అర్థం చేసుకునే ముందు లేదా అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో నీతో ఎలా ఉండేవాడో ఒక్కసారి గుర్తు చేసుకుంటే నిజానిజాలు నీకే అర్థమవుతాయి. మిత్రమా, జీవితంలో నువ్వు పడిపోయిన ప్రతిసారి పైకి లేవడానికి మాత్రమే ప్రయత్నించాలి. అంతేకాని పడిపోయాము కదా అని అక్కడే పరుపు వేసుకుని పడుకోకూడదు. నేను బాగున్నప్పుడు అందరికీ సహాయం చేసా, ఇప్పుడు నేను కష్టాలలో ఉంటే నాకు ఎవరు ఏమీ సహాయం చెయ్యడం లేదు అని బాధపడకు. కొన్నిసార్లు వాళ్ళు ఏ సహాయం చేయకపోవడమే వాళ్ళు నీకు చేసే అతిపెద్ద సహాయం. ఎందుకంటే జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టు వదలని విక్రమార్కుడిలా పైకి లేచి పోరాడిన వారికే ఈ లోకంలో నిజమైన గెలుపు దక్కుతుంది. దానికే నిజమైన విలువ ఉంటుంది. ఈరోజు నిన్ను చూసి ఎగతాళిగా నవ్వేవారిని నవ్వని, అసూయతో ఏడ్చేవారిని ఏడవని, కానీ నువ్వు మాత్రం నీలాగే ఉండు. ఏదో ఒక రోజున నిన్ను ఎగతాళి చేసిన వారు, నిన్ను చూసి అసూయ పడ్డవారే నువ్వు గొప్పవాడివి అయిన రోజున నీ సహాయం కోసం నీ దగ్గరికి తప్పకుండా వస్తారు. అప్పటి వరకు పోరాడుతూనే ఉండు. మిత్రమా, ఒక్కొక్కసారి మన కాళ్ల కింద ఉండే విలువలేని దుమ్ము మన కంట్లో పడినప్పుడు మనల్ని విలవిలలాడేలా చేస్తుంది. అలాగే మన ముందు విలువలేని మనుషులు కూడా వాళ్ళ మాటలతో మనల్ని బాధ పెట్టాలని చూస్తారు. అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకుంటూ బాధపడితే మన జీవితం కూడా అక్కడే ఆగిపోతుంది. నీ ప్రయాణంలో నువ్వు ఒంటరివి అయిపోతావు. కాబట్టి జీవితంలో నువ్వు గెలిచే వరకు మౌనంగా ఉండు. ఎవరు ఎన్ని అనుకున్నా సరే నువ్వు చేసే పని అంటూ ఒకటి ఉంటుంది కదా, ఆ పనిని పూర్తి చేసి నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళ నోళ్లు మూతపడేలా చెయ్యి. మిత్రమా, ఒక ఆడది మగవాడితో ఆనందంగా జీవించాలి అంటే కావాల్సింది డబ్బు కాదు. అతన్ని ప్రేమించడం కంటే అతనిని అర్థం చేసుకోవడం ముఖ్యం. నీ దగ్గర ధనం చూసి వచ్చే బంధువులు, భాగస్వామి ఏదో ఒకరోజు నిన్ను ఒంటరిని చేస్తారు, వదిలేస్తారు. ఎందుకంటే డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంత వరకు మాత్రమే వెలుగుతుంది. కానీ మనస్సులోంచి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మగవాణ్ణి అర్థం చేసుకునే మగువ ఉంటే ఆ ఇల్లు స్వర్గం కంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే ఒక ఆడదానితో మగవాడు ఆనందంగా జీవించాలి అంటే ఆమె అందం చూసి ఇష్టపడడం కంటే ఆమె మనస్సును అర్థం చేసుకోవడం, ఆమెను ప్రేమించడం ముఖ్యం. చివరగా చెప్పేది ఏమిటి అంటే, అందాన్ని చూసి ఆశపడే మగవాడు, ఆస్తులు చూసి ప్రేమించే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మిత్రమా, మనం ఎంతో గుడ్డిగా నమ్మిన వాళ్లే ఎందుకు మనల్ని మోసం చేస్తారో తెలుసా? వాళ్ళు ఎవరినీ గుడ్డిగా నమ్మరు కనుక. అసలు నమ్మకం విలువ వాళ్లకు తెలియదు కనుక. మన చుట్టూ అంతా వాళ్ళ అవసరాల కోసం మనల్ని వాడుకునే స్వార్థపరులు మాత్రమే ఉన్నారు. అందుకే పైకి మంచిగా కనిపించే ప్రతి ఒక్కరిని నమ్మకండి. సముద్రం చూడడానికి అందంగా కనిపించినా లోతుకు వెళ్లే కొద్దీ చీకటి కనిపిస్తుంది. అలాగే ప్రతి వ్యక్తిలో మంచి చెడు రెండు ఉంటాయి. నీలో మంచిని చూసిన వాళ్ళు వాళ్ళు ఆప్తులవుతారు. చెడును చూసిన వాళ్ళు శత్రువులు అవుతారు. రెండింటినీ సమానంగా చూసిన వాళ్ళు నిన్ను ప్రేమించిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరి జీవితంలో శత్రువు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. మన శత్రువు మనల్ని గెలవాలంటే వాడికున్న ఒకే ఒక మార్గం, నువ్వు ఎప్పుడైనా సహనం కోల్పోయినప్పుడు దొరికే అవకాశం. జీవితంలో ఇబ్బందులు ఏర్పడినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, కోపంలో ఉన్నప్పుడు సహనాన్ని కోల్పోయిన వ్యక్తి శత్రువుల చేతిలో చాలా సులభంగా దెబ్బతింటాడు. నిన్ను ఏ రకంగానూ ఓడించలేనివాడు ముందు నీ సహనాన్ని పరీక్షిస్తాడు, నిన్ను రెచ్చగొడతాడు. ఆ తరువాత నిన్ను వీధిలోకి లాగి అప్పుడు నీ పతనాన్ని చూసి వాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటాడు. అందుకే ఎవరు ఎంత రెచ్చగొట్టినా నీ సహనమే నీకు శ్రీరామ రక్ష. మిత్రమా, మన దగ్గర ఏముంది అనే ఆలోచన కంటే మన కోసం ఎవరు ఉన్నారు అనే ఆలోచన నిజంగా కోటి కష్టాలను కూడా మరచిపోయేలా చేస్తుంది. కాబట్టి కత్తెరలా అందరినీ విడగొట్టకుండా సూదిలా అందరినీ కలుపుకుంటూ పో. అప్పుడే అందరూ నీతోనే ఉంటారు. వారే నీకు కొండంత బలం అవుతారు, నీ విజయానికి దోహదపడతారు. నీ జీవితంలో కొసరి కొసరి అన్నం పెట్టే వాళ్ళని, కసిరి కసిరి మంచి చెప్పే వాళ్ళని ఎప్పుడూ వదులుకోకు. అలాంటి వారు మన జీవితం నుంచి ఒక్కసారి వెళ్ళిపోయారంటే నువ్వు మళ్ళీ ఎంత వెతికినా దొరకరు. కానీ మిత్రమా, నిజానికి వాళ్లే నీ నిజమైన మిత్రులు. నా అని మనం అనుకోవడం కాదు, మన అని ఎదుటివాడు.
అనుకున్నప్పుడే జీవిత బంధాలు బాగుంటాయి. విడిపోతామన్న భయం, విడిపోవాలి అనే ఆలోచన లేనప్పుడు ఎన్నిసార్లు గొడవ పడినా పర్వాలేదు మిత్రమా. మిత్రమా, జీవితంలో ఈ ఇద్దరు వ్యక్తులను అస్సలు మరచిపోకూడదు. అలా మర్చిపోతే మన జీవితానికి అర్థమే లేదు. అందులో మొదటి వ్యక్తి నిన్ను గెలిపించడానికి నీ కోసం అన్నీ కోల్పోయిన మీ నాన్న. ఇక రెండవ వ్యక్తి నీ ప్రతి సమస్యలో ఎల్లప్పుడూ తోడుగా ఉండే మీ అమ్మ. మన తల్లిదండ్రులు ఉన్నంతకాలం మనం ఉంటాం, కానీ మనం ఉన్నంతకాలం మన తల్లిదండ్రులు ప్రాణాలతో ఉండరు. అందుకే ప్రాణంతో ఉన్నప్పుడే ప్రాణం కన్నా ఎక్కువగా తల్లిదండ్రులను చూసుకుందాం.